రచన చదరము వెంకటరావు, గిరిధరా శతకము, సరళ వృత్తము. జలనిధి తనయ్యకు విభుడవు, జలనిధి తనయ్యకు విభుడవు, శశిగా సిరులకును అరుదా, శశిగ సిరులకు నరుదా. జలనిధి తనయ్యకు విభుడవు, శశిగ సిరులకు నరుదా. అలరెను సకలము జగతిని, అలరెను సకలము జగతిని హరి మహిమలకు నరుదా. అలరెను సకలము జగతిని హరి మహిమలకు నరుదా. అలబడును హరిని గొలువగ నకిలము అతని కరుణయే. అలబడును హరిని గొలువగా అఖిలము అతని కరుణయే. కలుషహరణ పరమపురుష కమలనయన గిరిధర. జలనిధి తనయకు విభుడవు శశిగ సిరులకు నరుదా. జలనిధి తనయకు విభుడవు శశిగ సిరులకును అరుదా. అలరెను సకలము జగతిని హరి మహిమలకు నరుదా. అలవడును హరిని గొలువగ నకిలము అతని కరుణయే. అలవడును హరిని గొలువగ నకిలము అతని కరుణయే. కలుషహరణ పరమ పురుష కమలనయన గిరిధర. ఆ కమలనయన గిరిధరా. ఆ.